హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Manasa World వ్లాగ్కి. ఈరోజు క్యాబేజీ చేస్తున్నానండి. క్యాబేజీ చపాతి పండ్ల రసం. ముందుగా క్యాబేజీ కట్ చేసుకొని ఉడికించుకోవాలండి. వాటర్లో కొంచెం సగం ఉడికే వరకు వాటర్లో ఉడికించుకోవాలి. ఒక ఐదు పది నిమిషాలు పడుతుంది. ఉడికించుకొని కర్రీ చేయాలి, చాలా బాగుంటుందండి. స్టవ్ మీద నేను క్యాబేజీ ఉడికించు ఉడికే వరకు మామిడి పండ్ల రసం చేస్తున్నానండి. కొంచెం మనం ముందుగా ఒత్తుకోవాలి పండ్లన్నీ, ఇట్లా చేతితోటి మెత్తగా ఒత్తుకొని రసం తీసుకోవాలి. దానికి మా పాప కూడా హెల్ప్ చేస్తుంది. తనకి చాలా ఇష్టం అండి మామిడి పండ్లు అంటే, తన కోసమే చేస్తున్నా. చపాతీకి కానీ పూరికి కానీ దోశకి ఇంకా బాగుంటుందండి పండ్ల రసం. ఇది సీజన్ కదా, ఈ టైంలోనే దోశకు కానీ చపాతీకి కానీ పూరికి కానీ బాగుంటుంది చేసుకుంటే. మొత్తం పిప్పి మొత్తం తీయాలండి, పీస్కు మొత్తం. జ్యూస్ అయినా చేసుకోవచ్చు అండి. జ్యూస్ చేసుకొని పిల్లలకి తిననీకి రాదు కదండి పండ్లు కట్ చేసి ఇచ్చిన. ఇప్పుడు మనం పోపు వేసుకుందామండి. క్యాబేజ్ ఉడికింది, అదే బాండి కడిగి దాంట్లోనే పోపు వేసుకుందాం. ముందుగా బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను అండి. ఆయిల్ వేడెక్కినాక ఒక రెండు మూడు చిన్న ఉల్లిపాయలు కట్ చేసుకొని పెట్టుకొని ముందుగా పోపులో వేసుకోవాలండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు శనగపప్పు అండి, మెయిన్ శనగపప్పు. క్యాబేజీలో శనగపప్పు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది చపాతీకి. నేను డైరెక్ట్ పోపులోనే వేస్తున్నాను అండి. ఒకవేళ మీరు కొద్దిగా నానబెట్టుకొని కూడా వేసుకోవచ్చు. మనం క్యాబేజీ ఉడికించుకునేటప్పుడు కూడా అందులో ఉడికించుకోవచ్చు. కానీ ఎట్లా చేసినా టేస్టీగా ఉంటుందండి, బాగుంటుంది. ఇట్లా పోపులోనే వేస్తే బాగుంటుంది. శనగపప్పు నానబెట్టి వేసుకున్నా బాగానే ఉంటుంది. నేనైతే పోపులోనే వేస్తున్నా. కరివేపాకు, పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న క్యాబేజీ వేసుకోవాలి. ఈజీగా తొందర అవుతుందండి. ఇట్లా మనం ఫ్రై లాగా చపాతీకి చేసుకోవాలంటే క్యాబేజీ ఇట్లా ఉడికించుకొని పెట్టుకుంటే చేసుకోవచ్చు. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కొంతమంది క్యాబేజీ తినని వాళ్ళు కూడా ఉంటారండి. ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఒక ఐదు పది నిమిషాలు ఆయిల్లో మగ్గనివ్వాలి. మొత్తం కలిపిన తర్వాత కొంచెం నూనెలో మగ్గినాక టమాటాలు కూడా వేసుకోవాలండి. మెయిన్ టమాటాలు వేస్తే బాగుంటుందండి కర్రీలో, క్యాబేజీ కర్రీలో. ఇప్పుడు మనము పండ్ల రసం పిండుకున్నాం కదండి, ఇప్పుడు మిక్సీకి వేసుకోవాలి. కొంచెం ఇట్లా జ్యూస్ లాగా అవుతుంది. అందులో చక్కెర వేసుకోవాలి, సరిపడా చక్కెర వేసుకోవాలి. గ్రైండర్కి వేసుకున్నాక మనం కొద్దిగా ఒక ఐదు పది నిమిషాలు మిక్సీలో ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మిక్సీలో వేసినాక కొంచెం చల్లగా అయితే బాగుంటుందండి. కొంచెం మీకు లూజ్ కావాలంటే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు మిక్సీకి వేసేటప్పుడు. చూద్దామండి, ఇప్పుడు క్యాబేజీ చూద్దాం. బాగా మగ్గింది టమాటాలు, క్యాబేజీ మగ్గినాక ఇప్పుడు మనం ఉప్పు కారం వేసుకోవాలి. కలుపుతూ ఉండాలండి, మాడుతుంది. ఎందుకంటే మనం ఫ్రై లాగా చేస్తున్నాం కదా నూనెల్ని. కొంచెం నేను ఏం చేసిన అంటే పల్లీలు కారం మిక్సీకి పెట్టి వేసిన బాగుంటుంది ఇట్లా వేస్తే. ఉప్పు సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. కొంచెం మీకు కారం తక్కువైందంటే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఒక ఐదు నిమిషాలు మళ్ళీ ఉప్పు కారం పట్టే వరకు ఆయిల్లో మగ్గనిచ్చుకొని మళ్ళీ కలుపుతూ ఉండాలండి. ముందుగా మన ఛానల్ చూసి కొత్తగా చూసేవాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. వంట అయిన తర్వాత అంట్లు అండి, అంట్లు ఈ సింకు నిండా పడ్డాయి, అవి తోముకోవాలి. వంట మొత్తం అయినాకనే అంట్లు తోముకొని రెడీ అవుతామండి షాప్కి.
ఇంట్లో ఏ పని తప్పినా ఈ పని అయితే తప్పదండి ఆడవాళ్ళకి. వంట పని, అంట్ల పని, ఊడ్చుడా తూడుడా అయితే ఒక్కరోజు ఇంట్లో ఆడవాళ్ళు లేకుంటే చాలా కష్టం అండి ఇంట్లో అందరికీ. దేనికైనా పెట్టి పుట్టు పుట్టాలి ఆడవాళ్ళు. ఎందుకంటే అదృష్టం ఉండాలి దేనికైనా. అంట్లు మొత్తం కడిగినాక మొత్తం సింక్ మొత్తం క్లీన్ చేసుకుంటా అండి నేను. వంట కట్ట సింకు నీట్గా ఉంటేనే వంట చేయాలనిపిస్తుందండి ఇంట్లో. చపాతీ అండి, పండ్ల రసం. మనం క్యాబేజీ కర్రీ రెడీ అయింది, చపాతీ చేస్తున్నా. పండ్ల రసానికి చపాతీ బాగుంటుందండి, దోశ చపాతీ క్యాబేజీ కర్రీకైనా. ఈ వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేస్తలేరు, కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్ చేసుకొని ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank.